స్టార్ట్ చేయండి.
చేయండి, ఓకే.
వాకర్స్ ఇంటర్నేషనల్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైన సందర్భంగా నేను ఇచ్చిన ఆత్మీయ సమ్మేళనం పిలుపు మేరకి నన్ను అభినందించడానికి వచ్చిన ఆత్మీయులైన నా advocates, Koduru, Rajampet, Nandaluru Bar Association members, walkers మిత్రులు, లయన్స్ మిత్రులు మరియు వాటంటికి మించిన ఆత్మీయులు, శ్రేయాభిలాషులు అందరికీ కూడా కృతజ్ఞతలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకించి పాత్రికేయులు కూడా. ఈ సందర్భంగా ఈ దినం నూతన ఆంగ్ల సంవత్సర పర్వదినంగా రాజంపేట కాన్స్టిట్యుయెన్సీలోని ప్రజానీకం అందరికీ కూడా మరియు ఆప్తమిత్రులు, శ్రేయోభిలాషులు, బంధుమిత్రులు అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో విరాజిల్లాలని, ప్రత్యేకించి రైతాంగం మంచి పాడి పంటలు వాటితో విరాజిల్లాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుడిని అందరికీ ప్రసాదించాలని, అలాగే సంక్రాంతి కూడా శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you very much.
Yeah.